గౌరవ ముఖ్యమంత్రి వర్లు ఆగస్టు పదహైదున శ్రీశక్తి బస్సు కార్యక్రమం శ్రీకారం చుట్టూ సందర్భంగా ఆదోని బస్టాండు మరియు డిపోను సందర్శించడం జరిగింది అందులో భాగంగా బస్టాండ్ ప్రమిసెస్లో ఏమైనా ఉన్నాయా అవసరాలున్నాయా ఏమీ పరిస్థితులని తెలుసుకొని తగు చర్యలకు డిఎం గారు కానీ ఆర్ఎం గారు కానీ ఈడీ గారికి కానీ ఆదేశించడం అవుతుంది ఇక్కడ ఫస్ట్లో కొంచెం అది సరిగా లేదు దాన్ని రెక్టిఫై చేయమని చెప్పాను డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ మరుగుదొట్లు పక్కన కొంచెం చెత్త చెదరాలు అవన్నీ లేకుండా చూడండి అని ఆదేశించడం అయింది గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఈ రాష్ట్రం బాగుండాలా ఈ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలా ముఖ్యంగా మహిళలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే సందర్భంగా ఆగస్టు పదహైదు బస్సులు ఫ్రీ బస్సెస్ రాష్ట్రం మొత్తం ఉంది కనుక మరి మా సైడ్ అంటే ఆర్టీసీ యాజమాన్య సైడ్ నుంచి బస్సెస్ కానీ దానికి సంబంధించిన రిక్వైర్మెంట్ అంతా స్టాఫ్ కానీ అన్నీ ఉన్నాయా లేదా అనే భాగంగానే ఈ పర్యటన ఈరోజు సందర్శించడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రయాణికుడు సంతోషంగా సుఖంగా ప్రయాణించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన అందుకు బస్టాండ్లో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించి రెండు మూడు రోజులు అన్నీ కూడా షార్ట్అవుట్ చేసి దీన్ని ప్రయాణాలకు సౌకర్యత్వంగా చిత్తడానికి ఆర్టీసీ ఆచారం సిద్ధంగా ఉంది మూడు విషయాలు నేను గమనించాను మస్ట్ కాంపౌండ్ వాళ్ళకి ఏదైనా ఉంటే ప్రతిపాదన పెట్టమన్నాను అంటే బస్ స్టాండ్ మొత్తం ఫ్రంట్లో కూడా వీలైతే మొత్తం కాంప్లెక్స్ ఏదైనా ఉంటే కూడా దానికి కూడా ఆలోచన చేయమన్నాము రెండోది మరుగుదొడ్లకి ఇక్కడ ఇది డివిజనల్ హెడ్ క్వార్టర్ ఉన్నట్లు ప్రాంతం రద్దీగా ఉండే ప్రాంతం కనుక ఇక్కడ ఏదైనా ఇంకో మరుగుదొడ్లు దాన్ని నిర్మించే దానికి ఎస్టిమేషన్ పంపిమంటున్నాం ఏది ఏమైనా ఆదోని స్టాండ్ ఇంప్రూవ్మెంట్ చేసానని మా సహాయ సహకారాలు అందిస్తాం ఇప్పుడు చూడండి రెండు రోజుల్లో రెట్వేగా ఉంటే నాకు వాట్సాప్లో ప్లాంట్ కూడా మొత్తం ఏడు నియోజకవర్గాలు మన ఎంపీ గారు నేను ఆయన ప్రతిపాదిస్తే ఆయన కూడా మరి పదమూడవ పదో తారీఖు ఆయన కూడా అంతా అనౌన్స్ చేస్తాడు మొత్తం మన ఏడు పార్లమెంట్ స్టాండ్ అంటే కర్నూలు కానీ మంత్రాలయం కానీ ఎమ్మిగనూరు కానీ ఆదోని కానీ ఆలూరు కానీ పత్తికొండ మరి కోడుమూరు అన్నీ కూడా ఎనిమిది కూడా ఆయన ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు ఖచ్చితంగా ఆ కూడా ఆర్ఓ ప్లాంట్లు కొత్తగా డిజైన్ చేసి కూడా రెండు మూడు నెలల్లోనే అవి పూర్తి చేస్తామని చెప్పారు నా దృష్టికి తీసుకొని వచ్చారు నేను కూడా ఈసారి దాన్ని ఏదైనా ఉంటే కూడా